తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించిందా లేదా అనేది అడిగారు అధ్యక్ష దానికి మా సమాధానం అవును అవునండి కేంద్ర ఆర్థిక కమిషన్ గ్రాంట్లో మళ్లింపు జరుగుతోంది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆర్థిక కమిషన్ గ్రాంట్ను విడుదల చేసినప్పటికీ పంచాయతీరాజ్ సంస్థలకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల విడుదల నిధులు ఇంకా విడుదల కాలేదు ఇది మొదటి దానికి సమాధానం అధ్యక్ష రెండో ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం అధికారులు రాష్ట్రంలోనే రాష్ట్రంలోని ఒక ఐదు గ్రామ పంచాయతీని సందర్శించారు మరియు ఎంఓపిఆర్ భారత ప్రభుత్వం న్యూఢిల్లీ వారు పదహారు పది ఇరవై మూడో తేదీన డివో లేఖ నెంబర్ ఎం వన్ వన్ జీరో వన్ ఫైవ్ స్లాష్ వన్ ఫైవ్ జీరో స్లాష్ ట్వంటీ ట్వంటీ ఎఫ్డి పార్ట్ వన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారి పరిశీలనలు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించిన పరిశీలన మరియు ప్రచుత్వాలను కూడా ఈ అనుబంధానికి చేయడం జరిగింది గౌరవ సభ్యులు ఇంకేదైనా సందేహాలు ఉంటే ని అనుబంధంగా ఉన్నాయి ఈ అంటే చదువుకోవచ్చు శ్రీమతి పంచమణి తండ్రరాజు గారు సర్వశ్రీ దువ్వర రామారావు గారు వి తిరుమల నాయుడు గారు కంచట శ్రీకాంత్ గారు గౌరవ ఎమ్మెల్సీలు వారు మూడు ప్రశ్నలు అడిగారు పంచాయతీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి వారు అడిగిన ప్రశ్నలు మొదటిది పంచాయతీలకు విడుదల చేసిన పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో దాదాపు తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం దారి మళ్లించిన విషయం వాస్తవమేనా రెండో ప్రశ్న కేంద్ర ప్రభుత్వ అధికారులు కొన్ని పంచాయతీలను సందర్శించి కొన్ని అవకతవకల్ని ఎత్తి చూపడం కూడా వాస్తవమైన మూడో ప్రశ్న అయితే ఒకవేళ వాస్తవం అయితే దాని మీద ఆ వివరాలపైన దానిపైన తీసుకున్న చర్యలు ఏమిటి మొదటి ప్రశ్న అధ్యక్ష తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించా లేదా అని అయితే అడిగారు అధ్యక్ష దానికి మా సమాధానం అవును అవునండి కేంద్ర ఆర్థిక కమిషన్ గ్రాంట్లో మళ్లింపు జరుగుతోంది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆర్థిక కమిషన్ గ్రాంట్ను విడుదల చేసినప్పటికీ పంచాయతీ రాజ్ సంస్థలకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల విడుదల నిధులు ఇంకా విడుదల కాలేదు ఇది దానికి సమాధానం అధ్యక్ష రెండో ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం అధికారులు రాష్ట్రంలోనే రాష్ట్రంలోని ఒక ఐదు గ్రామ పంచాయతీని సందర్శించారు మరియు ఎంఓపిఆర్ భారత ప్రభుత్వం న్యూఢిల్లీ వారు పదహారు పది ఇరవై మూడో తేదీన డిఓ లేఖ నెంబర్ ఎం వన్ వన్ జీరో వన్ ఫైవ్ స్లాష్ వన్ ఫైవ్ జీరో స్లాష్ ట్వంటీ ట్వంటీ ఎఫ్డి పార్ట్ వన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారి పరిశీలనలు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించిన పరిశీలన మరియు ప్రచిత్రాలను కూడా ఈ అనుబంధానికి జత చేయడం జరిగింది గౌరవ సభ్యులు ఇంకేదైనా సందేహాలు ఉంటే అనెక్షన్ అనుబంధంగా ఉన్నాయి వీటిని చదువుకోవచ్చు శ్రీమతి పంచమ తండ్రురాజు గారు సర్వశ్రీ దువ్వర రామారావు గారు వి తిరుమల నాయుడు గారు కంచెల శ్రీకాంత్ గారు గౌరవ ఎమ్మెల్సీ వారు మూడు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి వారు అడిగిన ప్రశ్నలు మొదటిది పంచాయతీలకు విడుదల చేసిన పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో దాదాపు తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం దారి మళ్లించిన విషయం వాస్తవమైన రెండో ప్రశ్న కేంద్ర ప్రభుత్వ అధికారులు కొన్ని పంచాయతీలను సందర్శించి కొన్ని అవకతవకల్ని ఎత్తి చూపడం కూడా వాస్తవమైన మూడో ప్రశ్న అయితే ఒకవేళ వాస్తవం అయితే దాని మీద ఆ వివరాలపైన దానిపైన తీసుకున్న చర్యలు ఏమిటి మొదటి ప్రశ్న అధ్యక్ష తొమ్మిది వేల కోట్ల ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించా లేదా అనేది అడిగారు అధ్యక్ష దానికి మా సమాధానం అవును అవునండి కేంద్ర ఆర్థిక కమిషన్ గ్రాంట్లో మళ్లింపు జరుగుతోంది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆర్థిక కమిషన్ గ్రాంట్ను విడుదల చేసినప్పటికీ పంచాయతీరాజ్ సంస్థలకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల విడుదల నిధులు ఇంకా విడుదల కాలేదు ఇది మొదటి దానికి సమాధానం అధ్యక్ష రెండో ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం అధికారులు రాష్ట్రంలోనే రాష్ట్రంలోని ఒక ఐదు గ్రామ పంచాయతీని సందర్శించారు మరియు ఎంఓపిఆర్ భారత ప్రభుత్వం న్యూఢిల్లీ వారు పదహారు పది ఇరవై మూడో తేదీన డివో లేఖ నెంబర్ ఎం వన్ వన్ జీరో వన్ ఫైవ్ స్లాష్ ట్వంటీ ట్వీఫ్ పార్ట్ వన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారి పరిశీలనలు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించిన పరిశీలన మరియు ప్రచిత్రాలను కూడా ఈ అనుబంధానికి చేయడం జరిగింది గౌరవ సభ్యులు ఇంకేదైనా సందేహాలు ఉంటే అనేక్షన్ని అనుబంధంగా ఉన్నాయి వీట చదువుకోవచ్చు శ్రీమతి పంచుమతి చంద్రరాజు గారు సర్వశ్రీ దువ్వర రామారావు గారు బి తిరుమల నాయుడు గారు కంచెట్ల శ్రీకాంత్ గారు గౌరవ ఎమ్మెల్సీలు వారు మూడు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి వారు అడిగిన ప్రశ్నలు మొదటిది పంచాయతీలకు విడుదల చేసిన పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో దాదాపు తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం దారి మళ్లించిన విషయం వాస్తవమేనా రెండో ప్రశ్న కేంద్ర ప్రభుత్వ అధికారులు కొన్ని పంచాయతీలను సందర్శించి కొన్ని అవకతవకల్ని ఎత్తి చూపడం కూడా వాస్తవమైన మూడో ప్రశ్న అయితే ఒకవేళ వాస్తవం అయితే దాని మీద ఆ వివరాల పైన దానిపైన తీసుకున్న చర్యలు ఏమిటి మొదటి ప్రశ్న అధ్యక్ష ఎనిమిది వేల ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించా లేదా అని అయితే అడిగారు అధ్యక్ష దానికి మా సమాధానం అవును అవునండి కేంద్ర ఆర్థిక కమిషన్ గ్రాంట్లో మళ్లింపు జరుగుతోంది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆర్థిక కమిషన్ గ్రాంట్ను విడుదల చేసినప్పటికీ పంచాయతీరాజ్ సంస్థలకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల విడుదల నిధులు ఇంకా విడుదల కాలేదు ఇది మొదటిదానికి సమాధానం అధ్యక్ష రెండో ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం అధికారులు రాష్ట్రంలోనే రాష్ట్రంలోని ఒక ఐదు గ్రామ పంచాయతీ సందర్శించారు మరియు ఎంఓపిఆర్ భారత ప్రభుత్వం న్యూఢిల్లీ వారు పదహారు పది ఇరవై మూడో తేదీన జీరో స్లాష్ ట్వంటీ ట్వంటీ ఎఫ్డి పార్ట్ వన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారి పరిశీలన తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించిన పరిశీలన మరియు ప్రచిత్రాలను కూడా ఈ అనుబంధానికి జత చేయడం జరిగింది గౌరవ సభ్యులు ఇంకేదైనా సందేహాలు ఉంటే అనెక్షన్ అనుబంధంగా ఉన్నాయి అంటే చదువుకోవచ్చు అధ్యక్ష పంచమూర్తి తండ్రరాజు గారు సర్వశ్రీ దువ్వరపు రామారావు గారు వి తిరుమల నాయుడు గారు శ్రీకాంత్ గారు గౌరవ ఎమ్మెల్సీలు వారు మూడు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి వారు అడిగిన ప్రశ్నలు మొదటిది పంచాయతీలకు విడుదల చేసిన పద్నాలుగో మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల్లో దాదాపు తొమ్మిది వేల కోట్లను ప్రభుత్వం దారి మళ్లించిన విషయం వాస్తవమైన రెండో ప్రశ్న కేంద్ర ప్రభుత్వ అధికారులు కొన్ని పంచాయతీలను సందర్శించి కొన్ని అవకతవకల్ని ఎత్తి చూపడం కూడా వాస్తవమైన మూడో ప్రశ్న అయితే ఒకవేళ వాస్తవమే అయితే దాని మీద ఆ వివరాలపైన దానిపైన తీసుకున్న చర్యలు ఏమిటి మొదటి ప్రశ్న అధ్యక్ష తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వం గత ప్రభుత్వం దారి మళ్లించా లేదా అనేది అడిగారు అధ్యక్ష దానికి మా సమాధానం అవును అవునండి కేంద్ర ఆర్థిక కమిషన్ గ్రాంట్లో మళ్లింపు జరుగుతోంది ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆర్థిక కమిషన్ గ్రాంట్ను విడుదల చేసినప్పటికీ పంచాయతీరాజ్ సంస్థలకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల విడుదల నిధులు ఇంకా విడుదల కాలేదు ఇది మొదటి దానికి సమాధానం అధ్యక్ష రెండో ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం అధికారులు రాష్ట్రంలోనే రాష్ట్రంలోని ఒక ఐదు గ్రామ పంచాయతీని సందర్శించారు మరియు ఎంఓపిఆర్ భారత ప్రభుత్వం న్యూఢిల్లీ వారు పదహారు పది ఇరవై మూడో తేదీన డిఓ లేఖ నెంబర్ ఎం వన్ వన్ జీరో వన్ ఫైవ్ స్లాష్ ట్వంటీ ట్వంటీ ఎఫ్ పార్ట్ వన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారి పరిశీలనలు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సమర్పించిన పరిశీలన మరి ప్రచుత్రాలను కూడా ఈ అనుబంధానికి చేయడం జరిగింది